praja pilupu న్యూస్కి స్వాగతం. నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గల కొల్లూరు గ్రామంలో దుర్గామాత అమ్మవారి శోభయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొల్లూరు ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు మాజీ కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ముగింపు సందర్భంగా ఈ శోభయాత్ర ఘనంగా జరిగింది. నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించి 10వ రోజున దుర్గామాత అమ్మవారిని భక్తులు ఊరేగింపుగా గల్లీ గల్లీ తిప్పుతూ డీజే ఆటపాటలతో అంగరంగ వైభవంగా శోభయాత్ర నిర్వహించారు. మహిళలు, యువత, పెద్దలు చిన్న పెద్ద తేడా లేకుండా నృత్యాలు చేస్తూ గ్రామమంతా భక్తి శ్రద్ధలతో మార్మోగించారు. నవరాత్రుల్లో 9 అమ్మవార్లకు చీరలతో అలంకరించి పూజలు నిర్వహించగా శోభయాత్ర సందర్భంగా ఆ చీరల వేలం పాటలో భక్తులు పాల్గొని 500 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు పాడి తమ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా మయూరి రాజుగౌడ్ మాట్లాడుతూ కొల్లూరు ఉత్సవ కమిటీ స్థాపించి 22 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దుర్గామాత మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, అమ్మవారి ఆశీర్వాదంతో గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రామ్సింగ్ నాయక్, ఉత్సవ కమిటీ సభ్యులు S Mallesh, P Srinivas, K Prakash Goud, B Srinivas, Vittal, Suhan Reddy, K Srinivas, P Pandu, Yadava సంఘం అధ్యక్షుడు సింధం రాజు, బ్యాగరి సురేష్, సత్తయ్య, పి మల్లయ్యతో పాటు గ్రామ పెద్దలు, యువత, భజన మండలి సభ్యులు పాల్గొన్నారు.
పరాశక్తి లలిత శివానంద చరిత మహోన్నత దుర్గా వినయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
సూర్యనారాయణ సూర్యనారాయణ.
సూర్యనారాయణ, సూర్యనారాయణ, గొట్టం పెట్టిన మొక్కల సాక్షిగా సూర్యనారాయణ.
అమ్మవారి నవరాత్రులు 10 రోజులు వచ్చింది ఈ సంవత్సరం. 10 రోజులు రాత్రి పగలు అమ్మవారి నిష్ఠతోటి 10 రోజులు చేయడం జరిగింది. మరి 10 రోజులే కాకుండా రోజు నిత్య అన్నదానాలు ఈ నవరాత్రులు కంటిన్యూ 10 రోజులు నిత్య అన్నదానం పెట్టడం జరిగింది. అందులోనే భాగంగా ఈ రోజు చీరలు వేలంపాట వేయడం జరిగింది. మరి అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరూ వారి నృత్యాలతోటి ప్రతి ఒక్కరిని అలరిస్తూ ఇంత మంచి ప్రోగ్రాం, చాలా చక్కగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆ వర్షం గిట్ట ఆగిపోయింది. మనకు ఒక గంట సేపు ఆ తల్లి కొంచెం అది చేసింది, కానీ ఆ తల్లిని వేడుకుంటే ఆ తల్లి కనికరించి ఈ వర్షాన్ని గిట్ట ఆపేసింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రెస్ మిత్రులందరికీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ తల్లి నవరాత్రులు చేసినందుకు ప్రతి ఒక్కరికి సంవత్సరం చాలా బాగుండాలని, ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ జై దుర్గా మాతాకి.
1300, 2000, 2000, ఎన్ని వేలు, ఎన్ని వేలు, 2000, 2000. చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 600, 700, తీన్ బార్ తీయాలయ్యా. ఎందుకంటే డబ్బులు మాత్రం ఇప్పుడే 200 తీన్ బార్. ఉంటా మాస్టర్. ఏక్ బార్, 5500 దో బార్, 5500 తీన్ బార్. మంగళ నారాయణ కొడుకు మహేష్ గారు, ఆయన.